హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. దివ్య పోలీస్ స్టేషన్కి వెళ్తుందా? ఏం జరిగింది చూద్దాం ఇప్పుడు. అర్ధరాత్రి దివ్య పోలీస్ స్టేషన్కి చేరుతుంది. పక్కన వినీత, చేతిలో అర్జున్ డైరీ, పత్రికలు, వీడియో ఫైల్తో. ఇన్స్పెక్టర్ అనిల్ రావు, ఇంతసేపు మీ తండ్రి మిస్సింగ్ కేసు పట్ల నిర్లక్ష్యం ఎందుకు? దివ్య నిశ్చయంగా, ఇది మిస్సింగ్ కేసు కాదు సార్, ఇది న్యాయంపై దాడి. మిమ్మల్ని నమ్మి వచ్చాను అని ఆధారాలను పరిశీలిస్తాడు. అనిల్, సిఐడికి పంపాలి, దృఢమైన ఆధారాలు అవసరం. వినీత, మేము అన్ని రికార్డులు సిద్ధం చేస్తున్నాం, కానీ మీడియాకు సమాచారం లీక్ కాకూడదు. ఫ్లాష్ బ్యాక్లో అర్జున్ యొక్క దాచిన వీడియో. అర్జున్ కాసేపటి పాటు మాట్లాడతాడు. వేదాంత్ నన్ను నమ్మినట్టుంది, కానీ నిజం బయట పెడితే మా కుటుంబం ప్రమాదంలో పడుతుంది. ఈ వీడియో నిజాయితీ కోసం. దివ్య కన్నీటి మధ్య భావోద్వేగంతో, నా నాన్న జీవించడమా లేక శిక్ష పడుతున్నాడా? మానస ఫ్యాషన్స్ దివ్య పరిశీలన. దివ్య పాత డిజైన్ ఫైల్ చూస్తుంది. ARRF 1999. అద్దం అర్జున్ రెడ్డి. వేదాంత్ పేరు తొలగించి కోడ్ పెట్టాడు. దివ్య ఫోటోలు తీసి వినీతాకు పంపిస్తుంది. సెక్రటరీ, సార్, అమ్మాయి పాత ఫైల్ తీసుకొని ఫోటోలు తీస్తుంది. బోర్డ్ మీటింగ్ దివ్య ఎదుర్కొంటుంది. దివ్య గంభీరంగా, ఈ కంపెనీలో వ్యతిరేకులున్న వాళ్ళను బయటపెట్టాను. న్యాయం కోసం పోరాటం ఆపను. బోర్డు మెంబర్, మీరు ఇంటర్న్, కానీ ముక్కుపడిన కుట్ర ఉందా? దివ్య, నేను యోధురాలు. నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చే వరకు ఆగను. మీడియాలోకి గుప్త ఈమెయిల్ పంపించారు. సబ్జెక్ట్: వేదాంత్ శర్మ మరియు బయోఫైబర్ చోరీ నిజం. వార్తలు వ్యాప్తి అవుతున్నాయి. వేదాంత్ లండన్ నుంచి హైదరాబాదుకు తిరిగి వచ్చాడు. పోలీస్ కేసు పునఃసమీక్షకు ఆమోదం. అనిల్, దివ్య గౌరవిస్తున్నా నిజం బయటపెట్టాలి. ముందుగా వేదాంత్ను విచారించాలి. దివ్య తండ్రి వెనక దాగిన చీకటి నిజం వెలికి తీయటానికి మొదటి అడుగు వేస్తుంది. వేదాంత్ పాత స్నేహితుడు కాదు, ఇప్పుడు అతడు మోసగాడు. Part 10లో వేదాంత్ విచారణ నిజం కానీ నాటకం కానీ ఏంటో చూద్దాము.
Like, share, subscribe to our channel.